ఆది గారు ముందుగానే జానీ మాస్టర్ మంచి ప్లేయర్ అని చెప్పి ఒక మీటింగ్లో చెప్పారని చెప్పి తెలియపరిచారు. జనాలు అనుకుంటున్నారు, సోషల్ మీడియాలో కూడా వైరల్ అవుతుంది. అంటే ఆయన అంత సీరియస్గా చెప్పుండకపోవచ్చు, ఎందుకంటే ఇద్దరు జనసేన నాయకులే, తమాషగా కామెడీగా చెప్పుంటారు. ఆది గారు మంచి పంచులేస్తుంటారు కదా, అలా చెప్పుంటారు. కానీ సినిమా పెద్దలు మాత్రం ముందుగానే జానీ మాస్టర్ గారిని హెచ్చరించారు, ఇలాంటి కార్యక్రమాలు నువ్వు చేయబాక, దూరంగా ఉండని. ఈయనకు ఎవరైనా మనిషి ఎదిగేటప్పుడు, మంచి పేరు వచ్చేటప్పుడు చాలా మంది కళ్ళు ఆయన మీద ఉంటాయి, కుట్రలు కూడా ఉండొచ్చు. అలాంటప్పుడు జానీ మాస్టర్ జాగ్రత్తగా ఉండకుండా ఇలా ప్రవర్తించడం వల్ల ఆమె కేసు పెట్టింది. దానిలో ఏమైనా కుట్ర కోణం ఉందా, వేరే పార్టీ వాళ్ళు ఏమైనా చేయిస్తున్నారా, లేకపోతే నిజంగానే ఈయన అరెస్ట్ చేసిన దానివల్ల లేదా అని చెప్పని సినీ పెద్దలు అందరూ మీటింగ్ పెట్టుకొని మేము చర్య తీసుకుంటాం, ఇలాంటివి ఇక్కడ సినీ తెలుగు ఇండస్ట్రీలో జరగడానికి లేదని చెప్పారు. ఈయన భార్య కూడా పోయి ఆమెను కొట్టిందని ఆమె కేసులో రాసింది. అంటే నన్ను అరెస్ట్ చేశారు, రేప్ చేశారు, కొట్టారు, వాని భార్యను కూడా తీసుకొచ్చి కొట్టించాడు, తర్వాత నన్ను మతం మార్పిడి చేయమని, అంటే ఇది చాలా పెద్ద విషయం, అంటే ముస్లిం మతంలోకి మారమని చెప్పి జానీ మాస్టర్ అనేవని, జానీ బాషా ఆయన అసలు పేరు, అంటే మతం మార్చమని ముస్లింలోకి మారాలా అని చెప్పి ఆ డ్యాన్సర్ని కొట్టాడని ఆమె దానిలో రాసింది. అంటే మతం మార్చడం అని చెప్పి వాళ్ళని ప్రెజర్ చేయడం కూడా చాలా తప్పు. ఆ తర్వాత ఇలా రేపులు చేయడం, ఇలా చేయడం వల్ల ఆమె చాలా ఇబ్బందులు పడినాను నేను, నన్ను మా మానసికంగా కానీ శారీరకంగా కానీ గాయపరిచారని చెప్పని కేసులో రాసింది. ఇలా అనేక రకాలుగా ఈయన మీద ఆరోపణలు వచ్చినాయి. ఈ ఆరోపణల మీద పోలీసు వాళ్ళు, తర్వాత సినిమా ఇండస్ట్రీ అందరు కూడా దాన్ని ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు కూడా ఇమీడియట్గా చర్య తీసుకొని నువ్వు ఈ పార్టీ కార్యకలాపాలకు దూరంగా ఉండమని చెప్పని ఆయన పార్టీ నుండి దూరంగా పెట్టాడు. అంటే సస్పెండ్ చేయలేదు కానీ ప్రస్తుతానికి దూరంగా పెట్టాడు. అంటే ఇన్వెస్టిగేషన్ అయ్యి నిరూపణ అయితే ఇతను తప్పు చేశాడని చెప్పి నిరూపణ అయితే అప్పుడు సస్పెండ్ చేస్తారు. అలా కాకుండా దూరంగా పెట్టమన్నాడు. ఈయన జనసేనకు చాలా బాగా పనిచేశాడు, స్టార్ క్యాంపెయిన్గా ఈయన బాగా ప్రచారం చేశాడు. వీళ్ళు ప్రతిపక్షం వాళ్ళు మాత్రం ఈయన స్టార్ క్యాంపెయిన్ పవన్ కళ్యాణ్ గారిని అనుసరిస్తున్నాడు, పెళ్ళిళ్ళు చేసుకున్నారు, ఇలా పాడులు చేస్తున్నారు అని చెప్పని విమర్శిస్తున్నారు. కానీ ఒక పార్టీలో ఒక మనిషి తప్పు చేస్తే ఆ పార్టీ మొత్తం ఇలాగే ఉంటుందని అనేదానికి లేదు కదా. ఇప్పుడు వైసీపీలో ఒకరు తప్పు చేస్తారు, వైసీపీ మొత్తం ఇంతే, లేకుంటే తెలుగుదేశంలో తప్పు చేస్తే అంతే అని కాకుండా వ్యక్తిగతంగా ఎవరెవరు రకరకాలుగా తప్పులు చేస్తారు, దాన్ని ఆ పార్టీ చర్య తీసుకుందా సపోర్ట్ చేసే దాని మీద ఆధారపడి ఉంటుంది.